నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ జిల్లాలో మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు అంటే ఇంకా ఆయన చేసిందే నిర్ణయం అక్కడ. మరి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నంబర్ టూ స్థానంలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయం. ఇరవై నాలుగు ఎన్నికలలో పుంగనూరు నుండి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు అతి తక్కువ మెజార్టీతో విజయం సాధించారు. మరి గెలిచిన తర్వాత నియోజకవర్గంలో వెళ్ళడానికి పుంగనూరులో తీవ్ర ప్రతిఘటన ఎదురైంది పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి టీడీపీ నుండి. అంతేకాదు, మరొక అడుగు ముందుకేసి అక్కడ వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ పురపాలక సంఘం చైర్మన్తో పాటు పదకొండు మంది కౌన్సిలర్స్ కూడా వైసీపీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. మరి వేళ పుంగనూరు అంటే రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలోని అసెంబ్లీ ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అది. మరి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మరి ఇతను పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి కుమారుడు. మరి ఈ రోజున ఎంపీ హోదాలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మరి మిథున్ రెడ్డి ఇంటి చుట్టూ పోలీసులు పహారా, పోలీసు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇంటి నుండి కదలలేకుండా పుంగనూరులో పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇప్పటికిప్పుడైతే అక్కడికి వెళ్ళడానికి వీలు లేదు. ఎట్టి పరిస్థితుల్లో పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కానీ ఎంపీ మిథున్ రెడ్డి కానీ వెళ్ళడానికి అవకాశం లేదనేది పోలీసులు ఇంటి వద్ద నుండి కదలలేకుండా అవసరం చేశారు. ఉద్రిక్తత నెలకొంది. మరి దీనిపైన మిథున్ రెడ్డి ఎంపీ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు విని పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి గారు తన ఇష్టం వచ్చినట్టుగా కార్యకర్తల్ని రెచ్చగొట్టి మరి పుంగనూరు నియోజకవర్గంలో రోడ్ల పక్కన చెట్లు నరికించి ఇల్లు కూల్చివేయించి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి వస్తే చూస్తూ ఊరుకునేది లేదు, దేనికైనా సిద్ధం, దేనికి భయపడను, అవసరమైతే మీరు ఏం చేసినా దానికి సిద్ధంగా ఉన్నాను, చచ్చిపోవడానికి కూడా సిద్ధం తప్ప రాజకీయాల నుంచి నిష్క్రమించే పరిస్థితి లేదని చెప్పి సంచలన వ్యాఖ్యలు చేశారు రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. కుటుంబ పెద్దిరెడ్డి కుటుంబంలో ఇంకా చాలామంది సభ్యులు ఉన్నారు. మిథున్ రెడ్డి లేకపోయినా మిగిలిన సభ్యులు రాజకీయాలు చేస్తారు. కానీ ఈ టైపు రాజకీయాలు టీడీపీ చేయదలుచుకుంటే అన్నింటికీ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను, దేనికైనా రెడీ. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయాలు చేయండి, కుళ్ళు రాజకీయాలు కుట్ర రాజకీయాలు చేయొద్దు.
మరి ఈ రాజకీయాలను ఎదుర్కోవడానికి మాకు కొత్త కాదు, మా కుటుంబం అంతా ఫస్ట్ నుంచి రాజకీయాల్లో ఉన్న కుటుంబం, దేన్నైనా ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉన్న కుటుంబం పెద్దిరెడ్డి కుటుంబం. కాబట్టి తెలుగుదేశం పార్టీ pongunuru ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి తన వైఖరి మార్చుకోవాలి. మరి మీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి మాటలు విని ఎలాంటి పనులు చేస్తే ఖచ్చితంగా పెద్దిరెడ్డి కుటుంబం కూడా ధీటుగా ఎదుర్కొంటుంది. మీరు ఏం చేసినా సరే, మీరు చంపేసినా లేదు దౌర్జన్యాలు చేసినా ఇంకేం చేసినా దేనికైనా సిద్ధమే తప్ప వెనకంజి వేసే నైజం పెద్దిరెడ్డి కుటుంబానికి కాదు, మేము రెడీగా అని చెప్పి మిథున్ రెడ్డి చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు, హెచ్చరిక కూడా చేశారు. కాబట్టి మీకు అంటే pongunuru నియోజకవర్గంలో టీడీపీకి భయపడే ప్రసక్తి పెద్దిరెడ్డి కుటుంబానికి లేదు, లేదు, లేదంటూనే ప్రెస్ కాన్ఫరెన్స్లో వ్యాఖ్యలు చేశారు మిథున్ రెడ్డి. మరి ఈ నేపథ్యంలో pongunuruలో ప్రస్తుతం టెన్షన్ వాతావరణం ఉంది. పర్యటనకి వెళ్ళకుండా ఎంపీ మిథున్ రెడ్డిని ఇంట్లో హౌస్ అరెస్ట్ చేశారు. మరి టీడీపీ కార్యకర్తలు pongunuruలో హల్చల్ చేస్తున్నారు. మరి ఇంకా కొద్ది రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగితే లాండ్ ఆర్డర్ సమస్య వచ్చే అవకాశం pongunuruలో కనిపిస్తుంది. మరి మిథున్ రెడ్డి కూడా ఒక ఎంపీ హోదాలో వెళ్తానంటే వెళ్ళనీయకపోవడం, పోలీసుల యొక్క నిరంకుశ వైఖరిని మరి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి విమర్శిస్తున్నారు. ప్రస్తుతం pongunuruలో అయితే గందరగోళంగా ఉంది. ఎంపీ మిథున్ రెడ్డి ఇంటి చుట్టూ పోలీసులు వలయంగా చుట్టారు, ఇంట్లోంచి బయటకు వెళ్ళలేకుండా పహరా కాస్తున్నారు. మరి ఇవాళ రేపట్లో pongunuru నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేది మరి వేచి చూడాలి. మరి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై మూడవ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి టూ షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one మరియు వన్ ప్లస్ టూ ఆఫర్స్. మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, మూడు వేల ఐదు వందల రూపాయలకే రెండు అవధి పట్టు సారీస్, మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, పదహారు వందల రూపాయలకే రెండు బర్బరీ సిల్క్ సారీస్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ జీన్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు గర్ల్స్ వెస్ట్రన్ వేర్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ షర్ట్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు మెన్స్ జీన్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.